హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. కృష్ణాష్టమి సందర్భంగా మనము కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఒక లడ్డూని తయారు చేసుకుందామండి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను ఒక కప్పు అటుకులను తీసుకున్నానండి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు అటుకులకి ఒక హాఫ్ కప్పు బెల్లము, కొన్ని జీడిపప్పులు, కొంచెం ఎండు ద్రాక్ష, ఒక 4 యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం నెయ్యి. మనం ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక గోళం పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక కప్పు అటుకులను తీసుకొని గోళంలో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి అటుకులను కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు, కొంచెం రెడ్ కలర్ వచ్చి రావాలి, కొంచెం మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు బాగా దోరగా వేయించుకోవాలి. మంటను కొంచెం మీడియంలో ఉంచుకొని ప్రసాదం లాగా లేకపోయినా మళ్ళీ మామూలుగా మనం తినేదానికి కూడా మంచి హెల్తీ అయిన లడ్డు అండి ఇది. మామూలుగా అయినా పిల్లలకి చేసి పెట్టచ్చు ఇది. బెల్లము, కొబ్బరి అన్నీ మంచివే కదా, నెయ్యి మామూలు టైంలో కూడా చేసుకోవచ్చు ఇవి. ఇప్పుడు నేను కృష్ణాష్టమి స్పెషల్ అని చెప్పి చూపిస్తున్నానండి మీకు ఇది. కృష్ణాష్టమికి మీరు కూడా దేవుడి దగ్గర లడ్డూలు చేసి పెట్టండి. ఇవి బాగా దోరగా వేయించుకోవాలండి. కొంచెం మంటను బాగా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలా, లేకపోతే మాడిపోతాయి. బాగా వేపుకున్నానండి ఇవి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి.
గిన్నెలాగా తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇవి మిక్సీకి వేసుకోవాలి. అంతలోపు మనము ఒక చిన్న బాండి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకున్నామండి. కొంచెం లైట్గా కొంచెం కొబ్బరిని వేయించుకున్నామండి. కొబ్బరి వేయించుకుంటే బాగుంటుంది. వేయించి కొంచెం మిక్సీకి వేసుకుంటే బాగుంటుందండి కొబ్బరి. లైట్గా కొంచెం నెయ్యి వేసుకొని ఈ కొబ్బరిని కూడా ఇందులో వేసేసి కొంచెం లైట్గా వేయించుకుంటే కొంచెం పచ్చి కొబ్బరి కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది, ఏమన్నా వాసన వస్తుందా ఎండు కొబ్బరి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నానండి కొబ్బరిని. దీన్ని కొంచెం చల్లారింది. ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి. ఇందులోనే మనము ముందుగా తీసి పెట్టుకున్న యాలకులను ఈ కొబ్బరిలోనే వేసుకున్నామండి. కొబ్బరిలో వేసుకొని కొంచెం మిక్సీకి వేసుకొని వస్తానండి. ఇవి కొంచెం ఒక్క ముక్కగా వేసుకొని వచ్చినానండి మిక్సీకి. ఇప్పుడు ఈ అటుకులను కూడా మనము మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక మిక్సీ గిన్నెలో మిక్సీకి వేసుకొని వస్తానండి. కొంచెము బరకగా వేసుకోవాలి, రవ్వ రవ్వగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇట్లా రవ్వ రవ్వగా వేసుకోవాలా కొంచెం లైట్గా. ఇది ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. ఇందాక మనము కొబ్బరి వేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే ఈ బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ బెల్లాన్ని కూడా మిక్సీకి వేసుకొని వస్తాను. చూడండి, బెల్లము, కొబ్బరి, యాలకులు మూడు వేసుకున్నాను. ఇట్లా దీన్ని మనము ఇది అటుకుల పౌడర్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. దీన్ని అంతా బాగా ఇట్లా కలుపుకోవాలండి, అన్నీ మిక్స్ అయ్యేంత వరకు.
బాగా అంతా బాగా కలిసేటట్టు బెల్లము ఇందులో పొడి అంతా అటుకుల పౌడరు బెల్లము రెండు బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం దీనికంతా బాగా పట్టాలి కదా, అట్లా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్నది బాండి పెట్టుకొని మనం జీడిపప్పులు ఎండు ద్రాక్ష అందుకు వేయించుకుందామండి. లడ్డూలకు సరిపడా కొంచెం నెయ్యి ఒక 2-3 స్పూన్లమైన వేసుకొని, జీడిపప్పు ఉంది కదా ఇవి వేపుకున్నామండి. ఇప్పుడు ఈ లడ్డు చాలా బాగుంటుందండి టేస్ట్గా. నెయ్యి, జీడిపప్పులు, బెల్లము అన్నీ మంచి హెల్తీ అయినటివి కాబట్టి బాగా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా చేసి పెట్టండి కృష్ణుడికి నైవేద్యంగా కృష్ణాష్టమి రోజు. ఇది త్వరగానే చేసుకోవచ్చండి. అటుకులు బెల్లం ఉండిందంటే మనం ఇంట్లో తొందరగా చేసేసుకోవచ్చు. కొంచెం కలర్ మారుతానే ఇప్పుడు ఎండు ద్రాక్ష వేసుకోవాలండి. ఎండు ద్రాక్ష త్వరగా వేగుతుంది కాబట్టి కొద్దిసేపు జీడిపప్పులు కొద్దిసేపు వేగినాక వేసుకోవాలి. వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ నెయ్యి జీడిపప్పులు ఇంత వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ నెయ్యి మనం బెల్లము వేసింటాం కదా, ఈ నెయ్యి వేస్తానే బెల్లం కూడా వేడికి బాగా కరుగుతుంది. కమ్మగా ఉంటాయండి బాగా ఈ లడ్డూలు, చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. రవ్వ లడ్డూలాగా ఇవి కూడా రవ్వ రవ్వగా ఉన్నాయి చూడండి.
మనం ఇంట్లో ఉండే దొరికే దాంట్లతోనే బాగా మనకు ఎప్పుడు ఉంటుంది కదా అటుకులు, బెల్లము ఇట్లాంటివన్నీ ఉండేటివే కదా ఇంట్లో, వీటితోనే బాగా లడ్డూలు చేసుకోవచ్చు. వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక స్పూన్తో అట్లా కలుపుకోండి. తర్వాత స్పూన్ తీసేసి, వేడిగా ఉందండి, నెయ్యి వేసినాం కదా అందులో. చూడండి, కాస్త కొంచెం చల్లారినాయి. చూడండి లడ్డూలు. ఇలాగే అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి, లడ్డూలు అన్నీ రెడీ అయినాయి. చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఇష్టమైన అటుకుల లడ్డూలు చేసి పెట్టండి. పండగను బాగా జరుపుకోండి. ఒకటి నేను తుంపి చూపిస్తాను చూడండి. చూడండి, చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి అందరికీ.